Vartha Vani కి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. loksabha speaker కి తొలిసారి ఎన్నికలు జరగబోతున్నాయా? బీజేపీ బలాన్ని బలహీనతలను బయటపెట్టాలని ఇండియా కూటమి నిశ్చయించుకుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. 2014, 2019లో సొంత మెజార్టీ సాధించింది కాబట్టి బీజేపీ ఏం చేసినా చెల్లింది. కాంగ్రెస్ సహా విపక్షాలు అప్పుడు తక్కువ బలంతో ఉన్నాయి కాబట్టి ఏమీ అనలేని పరిస్థితి. ఈసారి మాత్రం అలా కాదు. బీజేపీ సొంత బలం 240 సీట్ల దగ్గర ఆగిపోతే ఇండియా కూటమి బలం 233 దగ్గర ఆగింది. అంటే మ్యాజిక్ ఫిగర్ను అందుకోవడానికి ఇండియా కూటమికి 40 మంది అవసరమైతే nda కు 32 మంది అవసరం పడతారు. బీజేపీ తెలివిగా ఎన్నికల ముందు nda మిత్రులను చేర్చుకుంది కాబట్టి ప్రధాని పీఠం దక్కింది. అయితే ఆ ముచ్చట ఎన్నాళ్ళు అన్నది ఇండియా కూటమి నుంచి వినిపిస్తున్న ప్రశ్న. దానికి లిట్మస్ టెస్ట్గా speaker ఎన్నిక నుంచి nda కూటమికి షాక్ ఇవ్వాలని ఇండియా కూటమి భావిస్తోందని అంటున్నారు. nda కూటమికి మద్దతిస్తున్న tdp, జేడీయూలకు speaker పదవి మీద మోజుంది. ఆ పదవి తీసుకుంటేనే వారి ఎంపీలు క్షేమమని, లేకపోతే 6 నెలలు తిరగకుండానే బీజేపీ తనదైన రాజకీయ ఆట మొదలెడుతుందని ఇప్పటికే ఇండియా కూటమి పక్షాలు హెచ్చరిస్తున్నాయి. నిజానికి చూస్తే ఆ భయం ఇండియా కూటమికి ఉంది. బీజేపీకి మెజార్టీ లేకపోతే ఏం చేస్తుందన్నది కర్ణాటక, మధ్యప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఉదంతాలు గతంలో నిరూపించాయి. అందుకే బీజేపీ కూడా loksabha speaker తమవాడై ఉండాలని పట్టుదలగా ఉంది. అయితే tdp, జేడీయూ ఈ పదవి కోరిన బీజేపీ ససేమేరా అంటోంది. సరిగ్గా ఈ పాయింట్ వద్దకే ఇండియా కూటమి ఆగింది. loksabha speaker గా tdp, జేడీయూ తన అభ్యర్థులను ప్రకటిస్తే మద్దతు ఇచ్చేందుకు మేము రెడీ అని అంటోంది. దాంతో loksabha speaker ఎన్నిక ఈసారి ఏకాభిప్రాయంతో జరిగేనా అన్న చర్చ సాగుతోంది. ఒకవేళ nda మిత్రులు బీజేపీకి సపోర్టుగా ఉంటే మాత్రం ఇండియా కూటమి నుంచి తమ అభ్యర్థిని speaker గా పోటీకి పెడతామని కూడా అంటోంది. అంటే nda కూటమిలో లుకలుకలు నిజంగా ఉంటే అవి బయటపడతాయని, nda కోటకు బీట్ల వారేలా చేయాలన్నది ఇండియా కూటమి ఆలోచనని అందరూ అంటున్నారు. ఎవరికీ మెజార్టీ లేని ఈ సందర్భంలో కీలక పాత్ర speaker ది అవుతుంది. అందువల్ల speaker తమవాడే ఉండాలని బీజేపీ అగ్రనేతలు భావిస్తున్నారు. ఇటు మిత్రులను ఒప్పించుకుని అటు విపక్షాలను గెలిచి speaker పదవిని బీజేపీ ఎలా సాధిస్తుందో చూడాల్సి ఉంది.
ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.